నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ప్రొద్దుటూరు రాజకీయ వేడి మళ్లీ పెరుగుతోంది. ఇటీవల జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ సీనియర్ నేత ప్రవీణ్ కుమార్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. ప్రజల చేత చీత్కరించబడి ప్రజలే రాజకీయ సమాధి కట్టిన వ్యక్తి అయిన రాచమల్లు గారికి మతి భ్రమించినట్టుంది అంటూ వ్యాఖ్యానించారు. ఆ పరిస్థితి దృష్ట్యా ఒక మంచి మానసిక వైద్యుల్ని సంప్రదించి చికిత్స చేయించుకోవడం మంచిదేమో అంటూ హితవు పలికారు. ఇంతటితో ఆగకుండా నిత్యం పగలు ప్రతీకారాలు అనే మాటలతో తిరుగుతున్న రాచమల్లు గారు ప్రజలను ప్రేమించడం ఎలా నేర్చుకోవాలో ఇప్పటికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని దుయ్యబట్టారు. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రొద్దుటూరు రాజకీయంలో చర్చనీయాంశంగా మారాయి. రాబోయే రోజుల్లో దీనిపై రాచమల్లు గారి స్పందన ఏంటోనని ప్రతి ఒక్కరూ ఉత్సుకతతో ఎదురుచూస్తున్నారు.
నియోజకవర్గంలో ప్రజల చేత చిత్కరించబడి ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి మతి భ్రమించి ఆయన ఏం మాట్లాడతాడో, ఆయన ఏ రోజు ఏం మాట్లాడతాడో, అతను రాష్ట్రంలో హైలైట్ అయిన వ్యక్తి. తన చెప్పుతో తాను కొట్టుకోవడము, తన మాటలతో ఎప్పుడు కూడా ఏదో ఒక సెన్సేషను మనం మాట్లాడితే కనుక మనల్ని రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంకా నిజంగా బతికినాడు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాజకీయంగా ఇంకా ఉన్నాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు. తునుకులు ఒక మాట మాట్లాడుతున్నావు, నేను పగ కోసమే బతికిండా, ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిండా, 29 దాకా వద్దు, ఏందో 26లో వస్తే పగ తీర్చుకుంటా అంటావు. అసలు నువ్వు ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలంటావా? పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు, మర్డర్లు, రౌడీయిజము, దోపిడీలు ఇవి చేయాలంటావా? అయ్యా నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో. మాటికి ఇది ప్రజాస్వామ్యం, పగ ఎందుకు స్వామి నీకు? ప్రేమించే ఆ ప్రజల్ని నీకు కూడా చెప్తానా, నువ్వు మనుషుల్ని ప్రజల్ని ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో. ఎందుకు నీకు పగ? మాటికి నేను 24 గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు, అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటున్నావు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా? నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా? ఒకసారి డాక్టర్ కన్నా చూపించుకో. మాటికి పగ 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 అంటావు. నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకుంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నేను కూడా నీ మీద పగ పెంచుకుంటే ఈరోజు నేను అధికార పార్టీలో ఉన్నా. ఒక్క గంట చాలు నాకు టైం. నీ మీద పగ తెచ్చుకోవాలంటే ఒక్క గంట. నువ్వు 4.5 సంవత్సరాలు నన్ను వేధించిన దానికి నా కుటుంబాన్ని మాట్లాడినావు, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినావు, నా పైన రాళ్ళు వేయించినావు, మా ఇంటి పైన దాడి చేయించినావు, నా మీద అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టించినావు.
నా మీద 16-17 కేసులు రిజిస్టర్ చేయించినావు, ఇన్ని చేసినావు. ఏ రోజున ఇప్పటికి గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో లేదు. పగ అనే పదం నా నోట్లోంచి వచ్చిందా? ఏ రోజున్నా నీ పైన పగ తెచ్చుకునే చర్య నేను చేసినానా? ఎందుకు చేయలేదంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కత్తిని నమ్ముకుంటాడావు, నేను ప్రజల ప్రేమను నమ్ముకుంటాడా. ఈ రోజు నాకు తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా, నాకు పార్టీ అవకాశం ఇవ్వకపోయినా కూడా, నేను పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి పోయి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలని అడుగుతున్నా. నువ్వు పొద్దున్న లేచిన నుంచి పగ పగ పగ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద ఏం నీకు ఎందుకు పగ? రాజ్యాంగంలో పగ అనేదానికి ఉందా, స్థానం ఉందా? పోనీ చదువుకునే నవీన యుగం ఇది, అందరం చదువుకునే వాళ్ళు. ఇప్పుడు విద్యార్థులంతా చదువుకుంటా టెక్నాలజీ వైపు పోతా అంటే నువ్వు ఫ్యాక్షన్ వైపు ప్రొద్దుటూరు తీసుకుపోతావా? ఏంది నీ పగ? నీ పగ మురిగే కుక్క లాంటిది. నీకంత పగ? రా ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి ఇప్పుడు కూడా నేను చెప్తానా, నేను అభివృద్ధి గురించి ప్రొద్దుటూరుకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు అభివృద్ధి మీద ప్రతిపక్ష పార్టీలు ఉండవు. పలానా ఫండ్స్ తాండి అని చెప్పు, పలానా గ్రాంట్ తాండి అని చెప్పు, పలానా పేదలకు ఇండ్లు ఇవ్వండి అని చెప్పు, పలానా బజార్ అభివృద్ధి చేయండి అని చెప్పు. పొద్దున్న లేచిన నుంచి ఇంత శరీరం వేసుకొని గుండెలు చీల్చి పగ పగ పగ, ఏంది పగ? తప్పు రాచమల్లు ప్రసాద్ గారు, పగను పక్కన పెట్టి డెవలప్మెంట్ వైపు రా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు అతన్ని నమ్మడం లేదు కాబట్టి నన్ను నమ్మండి, నేను చించుతా నేను చించుతా, నన్ను చించు, ఎలక్షన్లో పోటీ చేయ, ప్రజాస్వామ్యం పద్ధతిలో గెలువు. నిన్ను ఎవరన్నా వద్దంటారా? నువ్వు ఈసారి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నాకు పగ ఉంది అన్నావంటే ఖచ్చితంగా జరగబోయే పరిణామాలు నీకు చాలా తీవ్రంగా ఉంటాయి. డెవలప్మెంట్ వైపు రా. ఎప్పుడూ పగ కక్ష మనుషులు ఇది చేయడమేనా? రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు, నీకు పగ ఎందుకు? నీకు ప్రజలు తిరస్కరించినారు. ఈ రోజుటికైనా జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ 11 సీట్లు మనకు వచ్చినాయి. లేకపోతే నువ్వు ప్రొద్దుటూరులో నువ్వు ఓడిపోయినావు, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రజల చేత చిత్కరించబడి ఓడిపోయినావు. ఏనాడైనా ప్రెస్సుకు కానీ ప్రజల్లోకి వచ్చి కానీ, అయ్యా నేను చేసిన తప్పులేంటి, నేను ఎందుకు ఓడిపోయినా, నేను ఏమి చేసినందువల్ల ప్రజలు నన్ను ఓడించినారు, ఏ విషయంలో ప్రజలు బాధింపబడినారు, ప్రజలు నాకేమన్నా ఉంటే సూచనల సలహాలు ఇవ్వండి, నేను మారతాను, ఇంకా ప్రజలకు అభివృద్ధి చేద్దాము, ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం, ఫైట్ చేసి పొద్దుడికి ఇవి చేద్దామని చెప్పకుండా జాంగులు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు తేడా చెప్తా, జగన్మోహన్ రెడ్డి సింహం పులి అంటావు, రొచ్చపు కేకలేస్తావు. నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు జగన్? సీఎం ఉన్నప్పుడు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చినాడు? 5 ఏళ్లలో 4 సార్లు కలిసినావా మీ సీఎంను?
మీకు అపాయింట్మెంట్లు లేవు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో పండుకో. ఈ జగన్మోహన్ రెడ్డి మేనమామ అతని నాది కూడా కమలాపురం తాలూకాకు, నాకు కూడా రాజకీయ పరిచయాలు ఉన్నాయి. మాది కూడా ఆ నేపథ్యంలో కుటుంబమే. కమలాపురం తాలూకాలోనే ముందు అతన్ని 420 అంటారు. రైతులు ఎరువులు అమ్ముకొని మోసాలు చేసి డబ్బులు ఎగరగొట్టి ఎన్నో చేసిన అతను కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి లేదు. వీళ్ళు ఎట్ట తయారయ్యారంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళు ఎట్ట తయారయ్యారంటే ఏందో పైన చంద్రబాబు నాయుడు గురించి ఆడ ఈడ అవాకులు చవాకులు పెట్టి వీళ్ళకు ఇస్తానంటున్నారు. వీళ్ళు నిజమైన ప్రతిపక్ష నాయకులు అయితే ఇద్దరు. ఆయన కమలాపురంలో ప్రజా సమస్యల మీద కమలాపురంలో ప్రజలు ఇబ్బందులు పడతా అంటే అక్కడ స్థానికంగా జరిగే సమస్యలు మాట్లాడాలా, అవి చెప్పడు. అసలు ఆ కమలాపురంలో సంబంధించిన ఇష్యూలే అతను ఎత్తడు. ఎంతసేపునే చంద్రబాబు నాయుడు మోసగాడని ఆయన సర్టిఫికేట్ నీకు, ఆయన కూడా అసలు సర్టిఫికేట్ నీకు. ఆంధ్రప్రదేశ్ అటువంటి ప్రజలు ఆయన ముఖ్యమంత్రి కావాలా, ఆయన అభివృద్ధి కావాలా? జగన్ లాంటి సైకో, జగన్ లాగా మద్యం దోపిడీ చేసేవాడు, జగన్ లాగా నియంత, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసేవాడు వద్దురా సామి అని చెప్పి 11 సీట్లు ఇచ్చారు.